బాదామి కోట ఇది. క్రీస్తు శకం ఆరు, ఏడు, ఎనిమిది శతాబ్దాలలో దక్షిణాపదాన్ని పరిపాలించిన చాళుక్యులు నిర్మించిన శక్తివంతమైన గిరిదుర్గము ఈ బాదామి కోట. ప్రస్తుత ఉత్తర కర్ణాటక ప్రాంతంలోని బాగల్కోట్ జిల్లాలో బాదామి వద్ద ఈ చారిత్రక ప్రదేశం ఉంది. ప్రాచీన మధ్యయుగపు భారతదేశ చరిత్రను మనం పరిశీలిస్తే దక్షిణాపదంలో ప్రధానంగా దక్కను పీఠభూమి ప్రాంతంలో విశిష్టమైన భౌగోళిక లక్షణాల కారణంగా ఈ ప్రాంతంలో అనేక గిరిదుర్గాలు, జలదుర్గాలు ఆనాటి రాజులు నిర్మించారు. ప్రాచీన కాలంలో బాదామి పట్టణాన్ని వాతాపి అని పిలిచేవారు. ఈ ప్రాంతంలోని ఐహోలే, పత్తడక్కల్, బాదామి చాళుక్యుల ప్రధాన పరిపాలనా కేంద్రాలు, సాంస్కృతిక కేంద్రాలుగా వర్ధిల్లాయి. చాళుక్యుల తొలి రాజధాని ఐహోలే. క్రీస్తు శకం ఏడవ శతాబ్దంలో చాళుక్యుల ప్రభువుల్లో శక్తివంతుడైన రెండవ పులకేశి పరిపాలనా కేంద్రాన్ని, రాజధానిని ఈ బాదామి కోటకు తరలించారు. ప్రస్తుత బాదామి పట్టణానికి అభిముఖంగా అర్ధచంద్రాకారంగా ఉన్న కొండ వరుసకు ఒకవైపు కొండ పైభాగమున ఈ బాదామి కోట ఉంటుంది. ఇంకొక వైపు చాళుక్యుల కాలంలో నిర్మించిన గుహాలయాలుంటాయి. ఈ బాదామి కోటను మనం ప్రత్యక్షంగా సందర్శించినప్పుడు పటిష్టమైన గిరిదుర్గాన్ని నిర్మించేందుకు ఇక్కడ ఉన్న భౌగోళిక అనుకూలతలు మనకు అవగాహనకు వస్తాయి. ఇక్కడ కొండ ప్రాంతంలో ఏర్పడిన సహజమైన చీలికలు, నిట్ట నిలువు లోయల వంటి కఠిన శిలలతో కూడిన శిలాకృతులను చాళుక్య ప్రభువులు గిరిదుర్గ నిర్మాణానికి అనుకూలంగా మార్చుకున్నారు. కొన్ని దశాబ్దాల పాటు దక్షిణాపదం మీద ఆధిపత్యం కోసం కాంచీ కేంద్రంగా పరిపాలిస్తున్న పల్లవులకు, బాదామి కేంద్రంగా పరిపాలిస్తున్న చాళుక్యులకు అనేక యుద్ధాలు జరిగాయి. ఈ బాదామి గిరిదుర్గాన్ని సందర్శించినప్పుడు మనకు ఆ చారిత్రక పరిణామాలన్నీ గుర్తుకు వస్తాయి. ఈ గిరిదుర్గం మీద చాళుక్యులు అనేక దేవాలయాలను, ఇతర భవనాలను నిర్మించారు. ఈ కోట పైభాగం నుండి కొండవాలు అటువైపు ఉన్న బాదామి గుహాలయాలు, ప్రస్తుత బాదామి పట్టణము మనకు స్పష్టంగా కనిపిస్తాయి. కొన్ని శతాబ్దాల పాటు దక్షిణాపదంలో ఒక శక్తివంతమైన అధికార కేంద్రంగా ఉన్న చారిత్రక పట్టణము ఈ బాదామి. బాదామి కోట వైపు నుండి విహంగ వీక్షణం.
బాదామి కొండపైన ఉన్న ఈ కోట ప్రాంతంలో అనేక భవనాలు, కారాగారాలు నిర్మించబడి ఉన్నాయి. ప్రస్తుతము ఇవి చాలా వరకు శిథిలావస్థలో ఉన్నాయి. దిగువ నుండి ఈ బాదామి కోట పైభాగానికి చేరుకోవాలంటే సుమారు రెండు వందల మెట్లు ఎక్కాలి. ఒక సన్నని ఇరుకైన నిట్టనిలువు లోయను అడ్డగించి రాళ్లతో కట్టిన నిర్మాణం ద్వారా ఆనాటి రాజులు దానిని ఒక ప్రవేశ మార్గంగా మార్చారు.
పట్టణం చాళుక్యుల రాజధాని. పూర్వము బాదామిని వాతాపి అని పిలిచేవారు. క్రీస్తు శకం ఆరు నుండి ఎనిమిదో శతాబ్దం వరకు దక్షిణాపదాన్నంతా చాళుక్యులు పరిపాలించారు. వీళ్ళ సామ్ వీరి సామ్రాజ్యము నర్మదా నది ఒడ్డు నుండి కావేరీ నది వరకు విస్తరించి ఉండేది. ప్రాచీన కాలంలో దక్షిణాపదంలో సాంస్కృతిక వారసత్వాన్ని అందించిన వారు చాళుక్యులు. ఈ చాళుక్యులు విశాలమైన సామ్రాజ్యాన్ని స్థాపించారు. అరసులు విశాల సామ్రాజ్యాన్ని స్థాపించారు. కన్నడ సాహిత్యానికి శ్రీకారం చుట్టిన వారు చాళుక్యులు. చాళుక్యుల వారసత్వాన్ని కొనసాగిస్తూ తర్వాత కాలంలో కళ్యాణ చాళుక్యులు, తీరాంధ్ర ప్రాంతంలో వేంగి చాళుక్యులు, తూర్పు చాళుక్యులు, హొయసాల చక్రవర్తులు, విజయనగర చక్రవర్తులు, కాకతీయులు భారతదేశంలో ముఖ్యంగా దక్షిణాపదంలో అద్భుతమైన సాంస్కృతిక సేవ చేశారు. ఈరోజు వరల్డ్ హెరిటేజ్ డే, ప్రాచీన కట్టడాల పరిరక్షణ దినోత్సవం. ఈ విశిష్ట సందర్భంలో దక్షిణాపదంలో ఒకప్పుడు విశాల సామ్రాజ్యాన్ని స్థాపించి అద్భుతమైన దేవాలయాలు నిర్మించి గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని ఇచ్చిన చాళుక్యుల రాజధాని నగరమైన ఈ బాదామిని సందర్శించడం జరిగింది. బాదామి అనేది ప్రాచీన నగరము. ఈ ప్రాచీన నగరం గురించి గ్రీక్ శాస్త్రవేత్త టాలమీ తన చారిత్రక గ్రంథాలు ప్రస్తావించాడు. అదేవిధంగా చైనా యాత్రికుడు చైనా యాత్రికుడు హుయాన్సాంగ్ ముఖ్యంగా చాళుక్యుల చక్రవర్తుల ప్రసిద్ధుడైన రెండవ పులకేశి కాలంలో చాళుక్య సామ్రాజ్యాన్ని సందర్శించారు. వీరు తమ సామ్రాజ్య రక్షణ కోసం యుద్ధాలు వినియోగించుకో వినియోగించేందుకోసం పెద్ద ఎత్తున ఏనుగులు ఉపయోగించేవారు. ఈ చాళుక్యులకు దక్షిణాపదంలో చాళుక్యులకు పల్లవులకు దక్షిణాపదం మీద ఆధిపత్యం కోసం అనేక యుద్ధాలు జరిగేవి. ఈ విధంగా మన దేశ చరిత్రలో చాలా సుదీర్ఘకాలం పాటు తమ ప్రభావాన్ని కొనసాగించిన చక్రవర్తులు చాళుక్యులు. ఈ చాళుక్యుల రాజధాని పట్టణము, ప్రముఖ సాంస్కృతిక కేంద్రము, అద్భుతమైన దేవాలయాలకు నిలయమైన ప్రదేశము ఈ బాదామి. సార్, రక్షణ పరంగా ఈ ప్రదేశం ఎన్నుకున్నారు సార్ వాళ్ళు.
అంతే సార్.
ఇదేంది మళ్ళీ ఇక్కడ? టెంపుల్ కాదు.
నేటికి సుమారు పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం సహజ సిద్ధమైన భౌగోళిక రక్షణలతో శత్రు దుర్భేద్యంగా నిర్మించిన అద్భుతమైన గిరిదుర్గము ఈ బాదామి కోట. ఈ గిరిదుర్గం పైభాగం నుండి నలువైపుల అన్ని ప్రాంతాలు స్పష్టంగా కనిపిస్తాయి. కొండ పైభాగంలో నిర్మించి ఉన్న శివాలయం ఆనాటి ప్రమాణాలతో అద్భుతమైన వాస్తు శైలిలో నిర్మించిన దేవాలయం. దక్షిణాపథంలో దేవాలయాల నిర్మాణ శైలికి శ్రీకారం చుట్టిన వారు చాళుక్యులు. ఇటు వచ్చాం మనం.
వా, ఘాట్ చూడు సార్ ఎట్టుంది ఇదా, ఒకే కొండ చీలినట్టుంది ఇది అతుక్కుంది.
ఎందుకంటే గాజ్
ఉమ్, ఘాట్ ఏర్పడింది అంతే కదా.
అంతే సార్.
ఆ కొండ అటు వంగినట్టు ఉంది చూడండి కావాలంటే.
అవును. ఈ పటిష్టమైన గిరిదుర్గాన్ని తమ కేంద్రంగా చేసుకుని చాళుక్యులు దక్షిణాపథంలో విశాలమైన సామ్రాజ్యాన్ని పరిపాలించారు. చాళుక్యుల సామ్రాజ్యము ఉత్తరాన నర్మదా తీరం నుండి దక్షిణాన కావేరీ వరకు విస్తరించి ఉండేది. కోటకు దిగువ భాగాన ఉన్న కొలను ఇది. ఈ కొలనుకు ఒకవైపున బాదామి కోట, ఇంకొక వైపున కొండ వాలు వెంబడి చాళుక్యులు నిర్మించిన గుహాలయాలున్నాయి. ఇక్కడ చాళుక్యులు అనేక దేవాలయాలను నిర్మించారు. చాళుక్యుల తొలి రాజధాని ఐహోళేలోను, చాళుక్యుల శిల్పకళ ఉన్నత దశకు చేరుకున్న పత్తడక్కల్లో, బాదామి కోటకు దిగువనున్న ఈ ప్రదేశంలో వీరు అనేక దేవాలయాలను నిర్మించారు.
ఉమ్, ఈశ్వర దేవాలయం లాగా.
కైలాసనాథ్ దేవాలయంలో మహాబలిపురం
అవును.
అదే స్ట్రక్చర్.
దక్షిణాపదంలో దేవాలయాల నిర్మాణానికి సంబంధించిన పరిణామ క్రమాన్ని మనం ఈ బాదామి పట్టణంలో చూడవచ్చు. విశిష్టమైన ఈ చారిత్రక ప్రదేశాన్ని సందర్శించేందుకు ప్రతిరోజు పెద్ద ఎత్తున పర్యాటకులు వస్తారు. మెక్సికో దేశం నుండి వచ్చిన యాత్రికుల సమూహం ఇది. ఈ పర్యాటకులు దక్షిణాపదంలో నిర్మించిన దేవాలయాల నిర్మాణ శైలిని, సౌందర్యాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించారు. భారతదేశము ప్రాచీన భూమి, అద్భుతమైన సాంస్కృతిక వారసత్వం కలిగిన దేశం. చాళుక్యులు బాదామిలో, ఐహోలేలో, పట్టడక్కల్లో అనేక అద్భుత దేవాలయాలను నిర్మించారు. ఈ దేవాలయాల సముదాయాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా ప్రకటించింది. ఈ విశిష్ట ప్రదేశాలను సందర్శించేందుకు మా ప్రయాణం ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ ఈ బాదామి పట్టణం నుండి మొదలయ్యింది. బాదామి బస్టాండ్ నుండి కిరాయికి ఆటో మాట్లాడుకుని బాదామి నుండి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న పట్టడక్కల్ను చేరుకున్నాం. పట్టడక్కల్లోని దేవాలయాలను సందర్శించిన తర్వాత చాళుక్యుల తొలి రాజధాని పట్టణము ఐహోలేకు చేరుకున్నాం. ఐహోలేలోని దేవాలయాలను, ఇతర చారిత్రక ప్రదేశాలను చూశాము. అక్కడ నుండి తిరుగు ప్రయాణంలో మధ్యాహ్న సమయానికి బాదామి పట్టణానికి చేరుకున్నాం. బాదామి పట్టణంలోని బాదామి కోటను, గుహాలయాలను చూసేందుకు పద్దెనిమిదవ తేదీ మధ్యాహ్న సమయం అంతా కేటాయించాం. నడి వేసవి సమయంలో ఈ చారిత్రక ప్రదేశాలన్నీ తిరగడము కొంత కష్టభరితంగా ఉన్నప్పటికీ వందల సంవత్సరాల ఘనమైన చారిత్రక వైభవాన్ని గుర్తు చేసే యాత్ర ఇది.